Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి simple and tasty veg curry రెసిపీని చూపించబోతున్నానండి. మనం బీరకాయ కర్రీని చేసినా ఎప్పుడు సింపుల్గా ఒకేలా కాకుండా ఇలా కాస్త పప్పులు వేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ బీరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా 2 టీ స్పూన్ల పెసరపప్పును అలాగే 1 టీ స్పూన్ శనగపప్పును నీట్గా కడిగేసి ఇలా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలను అలాగే ఒక ఎండుమిర్చిని వేసి ఈ పోపును మంచిగా వేగనివ్వాలండి. ఈ పోపు వేగిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే 2 పచ్చిమిర్చి చీలికలను కూడా ఒకేసారి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా రంగు మారాయి కదా, ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకును అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో బీరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ బీరకాయ లేతగా ఉంటే మీరు తొక్కతో సహా వేసుకోవచ్చండి. సో నేను లైట్గా తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి బీరకాయలను యాడ్ చేస్తున్నాను. వేసుకున్న బీరకాయ ముక్కలను అంతా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఇలా సిమ్లోనే మగ్గించాలండి. అప్పుడు బీరకాయ ముక్కలు మనకు చక్కగా మగ్గిపోతాయి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, మనకు బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయినట్లు చూస్తేనే తెలిసిపోతుంది కదా. మళ్ళీ ఒకసారి అడుగు నుంచి మంచిగా కలుపుకొని ఇందులో 1 టీ స్పూన్ కారము అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఈ ఉప్పు కారం బీరకాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా పప్పులను నానబెట్టాం కదా, సో వాటర్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఈ పప్పులను మాత్రమే ఈ బీరకాయ ముక్కలలో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా బాగా కలిసిపెట్టేట్టు మంచిగా మిక్స్ చేసేసుకుందాం. బీరకాయ ముక్కలను ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లోనే ఒక 4 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. సిమ్లో కుక్ చేసుకోవటం వల్ల మనకు బీరకాయ ముక్కల నుంచి నీరు ఊరి చక్కగా ఉడికిపోతాయి. చూడండి, మనకు ఆల్మోస్ట్ కర్రీ దగ్గర పడింది కదా. పప్పులు మనకు పలుకు పలుకుగానే ఉండాలండి, మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బీరకాయ కర్రీ రెడీ అండి.
పప్పులను ఎక్కువ కుక్ చేయలే కదా, అలా చేయటం వల్ల మనకు ఈ కర్రీ తినేటప్పుడు పప్పులు పంటి కింద తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లో అయినా, చపాతీలో అయినా, పూల్కాయలో అయినా, జొన్న రొట్టెలో అయినా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. సో ఈ కర్రీ చేయటం ఎంత ఈజీయో చూసారు కదా. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.